హలో, మామిడికాయ సీజన్ వచ్చేసిందండి. మామిడికాయలు వచ్చాయంటే నాకు మామిడికాయతోనే ఏమైనా చేసుకోవాలనిపిస్తుంది. రోజు మామిడికాయ వెరైటీ తినాలనిపిస్తుంది. ఈరోజు నేను మీకు మామిడికాయ చేపల కూర ఎలా చేయాలో చూపిస్తాను. మ్యాంగో ఫిష్ కర్రీ ఎంత బాగుంటుందో తెలుసా? అబ్బా, చెప్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఒక బౌల్లోకి ఫిష్ పీసెస్ తీసుకుని దాంట్లో కొంచెం పెరుగు, సాల్టు, నిమ్మకాయ పిండుకొని బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేయటం వల్ల వాటి నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్స్ అన్నీ పోతాయండి. లేకపోతే మనం ఫిష్ కర్రీ వండినప్పుడల్లా కిచెన్ అంతా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇలా చేయటం వల్ల ఆ స్మెల్ రాదు. ఒక పుల్లటి మామిడికాయ, కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. తర్వాత మామిడికాయ ఇదిగో ఇలా చూపించినట్టు తురుముకోవాలి. ఒకటి సన్నగా తురుముకోవాలి, ఒకటి ముక్కల్లా ఉంచుకోవాలి. ఈ ముక్కల్లా ఇగో ఈ తురిమింది లావుగా ఉన్న వైపు తురుముకోవాలండి, సన్నగా ఉన్న వైపు తురుముకోకూడదు. అలాగే ముక్కలు కూడా కోసుకోవాలి. ఈ ముక్కలు ఏంటంటే మనం తినేటప్పుడు కూరలో మనకి తగులుతూ చాలా పుల్లపుల్లగా కారం కారంగా బాగుంటాయండి. అదే గ్రేవీలా బాగుంటుంది. తర్వాత ఒక బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్, షాజీరా వేసుకుని తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోవాలి. తర్వాత పసుపు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. దీంట్లో మనం ఎక్కువ మసాలా యూస్ చేయము, సో అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. తర్వాత ఈక్వల్గా ఆనియన్స్ అన్నీ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న చేప ముక్కలు తీసుకుని ఒక్కొక్కటి ఒకదాని మీద ఒకటి పడకుండా చూసుకోవాలండి. మ్యాక్సిమం పీసెస్ అయితే పడకూడదండి. తల కొంచెం పైన పెట్టుకున్నా పర్లేదు, కానీ పీసెస్ కొంచెం ఉడికిన కొద్దీ విడిపోతూ ఉంటాయి. సో అందుకని ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు కారం. ఉప్పు కారం ఈ కూర కొంచెం ఎక్కువ పడతాయండి, ఎందుకంటే పులుపు కదా. పులుపు కొంచెం ఆగిన కొద్దీ ముక్కలు పీల్చుకుంటూ ఉంటాయండి. ఉప్పు కారం తక్కువ అనిపిస్తాయి మనకి. సో ముందే ఎక్కువ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకొని బాగా ఇంకా ఒకసారి ఉప్పు కారం అన్నీ వేసాక ఇంకా మనం గెరిటితో తిప్పకూడదండి, తిప్పితే ముక్క చిరిగిపోతుంది. సో అటు ఇటు పట్టుకొని ఇలా ఊపుతూనే ఉండాలండి. ఇంతవరకే కానీ మళ్ళీ గెరిటి పెట్టి కదపకూడదు. ఒక్క కలపాలండి అంతే. అసలు ఇంకా గెరిట అనేది ఇందులో పెట్టకూడదు, పెడితే ముక్క ఇదైపోతుంది అనమాట. ఇలా వేసుకుని మూత పెట్టుకుని కాసేపు ఉంచుకోవాలండి. కాసేపు ఉన్నాక మూత తీసి ఇంకొకసారి బాగా బాగా కలపాలండి. కలపడం అంటే చేత్తోనే ఇట్లా తిప్పాలి. తిప్పిన తర్వాత ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకోవాలి. అలా తిప్పుకోవడం వల్ల ఏంటంటే ఆ పైన ఉప్పు కారం అన్నీ ఆ నీళ్ళల్లోకి దిగి ముక్కలకు కూడా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. బాగా ఉడికి బాగా బాయిల్ అయినప్పుడు మనం మూత తీసుకోవాలి. ఇది చూసారా, ఇలా పొగ వస్తుంది కదా, ఈ పొగ వచ్చిందంటే సో లోపల ఉడుకుతుంది అని. ఉడుకుతుంది కదా, అది చూసారా ఆయిల్ కూడా తేలుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మామిడికాయ వేసుకోవాలండి. మామిడికాయ ఎలా స్ప్రెడ్ చేసుకోవాలి, ఒకే చోట వేసుకోకూడదు. అలా స్ప్రెడ్ చేసుకుంటే ఆ నీళ్ళల్లోకి వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కడాయిని ఇలా తిప్పుకోవాలండి. ఇలా గుండ్రంగా తిప్పుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అంతా తిరిగి ఈ మామిడికాయ ముక్కలు కూడా అందులో మునుగుతాయి అన్నమాట. మునిగి ఆ ఉప్పు కారం అన్నీ వాటికి పడుతుంది, ఆ పులుపు ఆ వాటర్లో దిగుతుంది. సో మామిడికాయ ముక్కలన్నీ నీళ్ళల్లోకి వెళ్ళేట్టు అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇదిగో ఇలా నూనె తేలే వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. సరే, మామిడికాయ అంతా ఇందులో వాటర్లో కలిసిపోయి గ్రేవీలా అయిపోయింది. అబ్బా, ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి. ఈ టైంలో ఒకసారి మనం టేస్ట్ చూసుకుని ఉప్పు కారం పులుపు సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒకవేళ మామిడికాయ ఎక్కువైనా పర్లేదండి, కొంచెం ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ గరం మసాలా, కొత్తిమీర, అంతేనండి. ఒక స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. నేను 1 కేజీ ఫిష్ తీసుకున్నానండి, అందుకని ఒక స్పూనే వేసుకున్నాను. దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకొకసారి బాగా తిప్పి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోండి, సరిపోతుంది. అంతేనండి, ఫిష్ కర్రీ తయారైపోయింది. కానీ ఎప్పుడైనా చేపల కూర వండినప్పుడు కన్నా 2 అవర్స్ తర్వాత చాలా బాగుంటుందండి. మీకు నచ్చిందా? మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.